అందరికీ నమస్తే అండి. ఇది మహాగని farming. ఇది దాదాపు 3.5 ఎకరాలు. నేను 1500 చెట్లు పెట్టాను. సో చాలామంది నన్ను అడుగుతున్నారు ఇది కమర్షియల్ క్రాప్ అని. కమర్షియల్ క్రాప్ కాదో నాకు తెలియదు. ఒకవేళ వర్కౌట్ అయితే అవుతుంది, లేకపోతే లేదు. బట్ ఏంటంటే నాకు యాక్చువల్గా ఇప్పుడు నేను ఎంప్లాయీని, హైదరాబాద్లో ఉంటాను. వచ్చి ఇక్కడ రెగ్యులర్గా వచ్చి వ్యవసాయం చేయడం కష్టం. అలా అని చెప్పి చాలామంది ఉన్నారు ఎంప్లాయీస్, వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం వ్యవసాయం చేయకుండా కౌలుకి ఇస్తున్నారు. కౌలుకి ఇస్తే ఎంతో కొంత డబ్బు వస్తుంది. బట్ నేనేం ఆలోచించానంటే యాక్చువల్గా ఇదంతా గత నాకు తెలిసి ఒక 30 సంవత్సరాల నుంచి కూడా మా భూమి ఇది. నా చిన్నప్పటి నుంచి నేను చూసిన ప్రతిసారి దీంట్లో పత్తి, మిరప ఇలాంటి పంటలు వేసి ఇదంతా పొల్యూటెడ్. దీంట్లో అడుగు మందులు, యూరియాలు, తర్వాత క్రిమి సంహారక మందులు, మొత్తం ప్రతి రైతు అదే చేస్తారు. ఇక్కడ కూడా అదే జరిగింది. సో ఇదంతా పొల్యూటెడ్ అయిపోయింది మొత్తం. సో మా నాన్న నాకు ఈ భూమి ఇవ్వడం జరిగింది. ఇది ఆల్రెడీ పొల్యూటెడ్ మొత్తం. ఇప్పటికి పంటలు మంచిగా పండుతాయి చుట్టుపక్కల జనరల్గా అందరు రైతులాగానే ఇది కూడా అనమాట. అయితే నెక్స్ట్ జనరేషన్కి సో ఇది నేను పొల్యూట్ చేయకుండా ఇవ్వాలనేది నా కాన్సెప్ట్. దానికోసం నేను కౌలుకి ఇస్తే నాకు కౌలు వస్తుంది, కానీ మళ్ళీ అవన్నీ అడుగు మందులు, యూరియాలు, క్రిమి సంహార మందులు అంతా కొట్టి మళ్ళీ పొల్యూటెడ్ అవుతుంది. ఇలా పొల్యూట్ కాకుండా ఏం చేయాలని ఆలోచించి సో నేను ఇలాంటివి ఒక అగ్రో ఫారెస్ట్ మొక్కలు వేస్తే బాగుంటుంది అని ఆలోచించి నేను జనరల్గా ఈ మొక్కల్ని ఎంచుకున్నాను. యాక్చువల్గా టేక్ షెట్లు ఆల్రెడీ మాకు ఇంకో దగ్గర టేక్ షెట్లు ఉన్నాయి బాగానే, అవి వేసి కూడా దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది ఉన్నాయి. ఓన్లీ బార్డర్లో వేసాము, బాగానే ఉన్నాయి అది కూడా. బట్ నాకు టేక్ షెట్లు ఎందుకంటే అది కొంచెం వెడల్పు అవుతాయి అనమాట. వెడల్పు అయ్యి ఇంత దగ్గర ప్లేస్లో ఇన్ని చెట్లు రావు. నాకు ఇంకోటి ఏంటంటే ఈ చెట్లు హైట్ ఉంటాయి, ప్లస్ ఏంటంటే దీనికి కార్బన్ డైఆక్సైడ్ని బాగా తీసుకుంటుంది అంటే ఇది బాగా తీసుకొని ఆక్సిజన్ ఎక్కువ ఇస్తుందని ఏదో నేను చూశాను, చాట్ జీపీటీలో చూశాను, చాలా మంచి క్రాప్ అని. సో అట్లని చెప్పి మ్యాక్సిమం ఇది నాకు చేతికి వచ్చేసరికి దాదాపు 15 నుంచి 20 సంవత్సరాలు పడుతుంది. ఈ 15 నుంచి 20 సంవత్సరాలు నాకు వస్తుందో రాదో తెలియదు. ఒకవేళ నేను కౌలుకి ఇచ్చిన ఈ అమౌంట్ యాడ్ చేసుకుంటూ వెళ్ళినా నాకు బెటర్ అమౌంటే వస్తుంది. సో కౌలుకి ఇస్తే ఎకరానికి 10,000 అనుకోండి, నాకు 15 సంవత్సరాలకి దాదాపు 1,50,000, దానికి డబుల్ వేసుకోండి 3 లక్షలు. 3 లక్షలు రావా? నా భూమి నాకు ఇంకా అద్భుతవంతంగా సారవంతంగా తయారయ్యి నాకు అమౌంట్ నాకు వస్తే ఒకేసారి వస్తుంది మంచిగా. 15 సంవత్సరాలకు 3 లక్షలు అంటే చాలా చిన్న అమౌంట్. బట్ అయినా సరే ఏంటంటే నాకు ఇష్టం అనమాట బాగా నేచర్ని కాపాడడం, నేచర్ని ఇట్లే ఉంచడం. ఇది ఇట్లుంది ఇప్పుడు మీకు కనపడుతుంది కదా, ఇంకో నాకు తెలిసి ఇంకో 5 yearsలో ఇదంతా పెద్ద ఒక ఫారెస్ట్ లాగా తయారవుతుంది, పెద్దగా అయిపోతాయి చెట్లు. ఇది మొత్తం అసలు చాలా అద్భుతంగా బాగా సారవంతంగా తయారవుతుంది. ఎందుకంటే ఇప్పటికి దాదాపు నేను 2 years అవుతుంది దీంట్లో ఎలాంటి వేయకుండా, ఏమి వేయలేదు, ఓన్లీ వాటర్ తప్ప ఎలాంటివి ఉండవు దీంట్లో. అడుగు మందులు కానీ ఏ ఎరువు కూడా వేయను. ఈవెన్ మామూలుగా పశువుల పేడ ఎరువు అది కూడా వేయను నేను. న్యాచురల్గా ఒక ఫారెస్ట్ ఎలా పెరుగుతుందో అలానే పెంచుతున్నాను దీన్ని. ఒక్కటి ఏంటంటే ఈ సైడ్ బ్రాంచెస్ ఒకటి కూడా కట్ చేస్తున్నాను, ఎందుకంటే సైడ్ బ్రాంచెస్ కట్ చేయకపోతే చెట్లు అనేవి హైట్ వెళ్ళవు అనమాట, సైడ్కి వచ్చేస్తాయి, ఒక డిసిప్లిన్ మిస్ అవుతుంది అక్కడ. అందుకే చెప్పి నేను సైడ్ బ్రాంచెస్ మాత్రం కట్ చేస్తాను.
వాటర్ కూడా నేను సమ్మర్లోనే వేస్తాను. మ్యాక్సిమం ఫిబ్రవరి ఆ టైంలో. మళ్ళీ ఇప్పుడు డ్రిప్పులు తీసేసాను, వేసి జూన్లో డ్రిప్ తీసేసాను. ఓన్లీ ఒక 4 మంత్స్ ఉంటుంది అంతే. 4 మంత్స్ వరకే. అది కూడా నాకు తెలిసి 15 రోజులకు ఒకసారి, నల్లరేగడి కాబట్టి రెగ్యులర్గా నీళ్ళు అవసరం లేదు. చిన్నగా ఉన్నప్పుడు వీక్లీ పెట్టాను, ఇప్పుడు ఈసారి 15 రోజులకు ఒకసారి అట్లా పెడతాను అంతే ఇది. సో ఇది కొంతమంది కమర్షియల్ క్రాప్ మేము వేస్తాము బాగుంటుంది అంటే, ఒకటి పూర్తి స్థాయి వ్యవసాయం మీద డిపెండ్ అయ్యే వాళ్ళు ఇది వేయడం కష్టం. ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్, 15-20 సంవత్సరాల తర్వాత నీ చేతికి వస్తుంది కాబట్టి రెగ్యులర్గా మీరు ఎవరైతే వ్యవసాయం మీద ఆధారపడతారో వాళ్ళకి కష్టం. కానీ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో, భూమి మీద బిజినెస్ మ్యాన్లు ఉన్నారో, భూమి మీద డిపెండ్ కాని వాళ్ళు భూమి కౌలుకి ఇవ్వకండి. కౌలుకి ఇచ్చినా కానీ మళ్ళీ పొల్యూటెడ్ అవుతుంది. అలా ఇవ్వకుండా ఇలాంటి చెట్లు పెట్టారనుకోండి, మనం ఈ ప్రకృతిని, మన దేశాన్ని, ఈ భూమాతని కాపాడిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే ఇప్పుడున్న పొల్యూషన్కి ఇలాంటివి మీకు ఇంకోటి ఏంటంటే ఫ్యూచర్లో ఈ ఫారెస్ట్ బాగా పెరిగితే కార్బన్ క్రెడిట్స్ నేను చూశాను ఒకటి, అవి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనము ఈ కార్బన్ డైఆక్సైడ్ ఎంత తీసుకుంటున్నాము, మన చెట్ల వల్ల ఎంత బెనిఫిట్ అవుతుంది అనేది ఆ కార్బన్ క్రెడిట్స్ ఒకటి ఉంటుంది అనమాట. అసోసియేషన్ సంథింగ్ ఏదో ఉంటుంది, వాళ్ళు దీన్ని లెక్క కట్టి దీనికి అమౌంట్ కూడా ఇస్తారు మనకి ఇయర్లీ ఇంత అని. సో అలా కూడా వచ్చే అవకాశం ఉంది. అది రాకపోయినా కానీ అట్లీస్ట్ మీకు ఈ ప్రకృతి అనేది ఎంత అందంగా తయారైద్ది అంటే, రేపటి నాడు మీకు ఇది చెప్తున్నాను కదా, ఒక 50-60 ఇయర్స్ తర్వాత దీన్ని ఇట్లే ఉంచామనుకోండి, ఇది ఒక టూరిస్ట్ స్పాట్గా మారిపోద్ది. ఎందుకంటే అడవులు ఉండలేవు కదా ఇక్కడ, అడవులు నరికేస్తారు కాబట్టి. ఇప్పుడు మనం ఏదో రీసార్ట్కి వెళ్తున్నాము, లేకపోతే ఏదో మ్యూజియంకి వెళ్తున్నాము, లేకపోతే ఏదో జూ పార్క్కి వెళ్తున్నాం కదా, ఒక 50-60 ఇయర్స్ తర్వాత ఇలాంటి ఒక చెట్లు అట్లే ఉంచితే మనకు ఇది ఒక టూరిస్ట్ స్పాట్గా తయారయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మనం అట్లా నాశనం చేస్తున్నాం ప్రకృతిని, చెట్లని. కాబట్టి దీన్ని అయితే నేను చెప్పాను, ఇంతకుముందుకు ఒకసారి చెప్పాను, ఈ 15-20 సంవత్సరాల తర్వాత నేను చెట్లు కొట్టేస్తాను చెప్పట్లే. అప్పటికి నా టైం బాగాలేక ఏమన్నా మ్యాక్సిమం ఆర్థిక కష్టాలు, పీకల్లో కష్టాలు వస్తే చెప్పలేం, కానీ నార్మల్గా అయితే నేను ఉంచుతాను. ఇది ఇప్పుడు కాదు, నా నెక్స్ట్ జనరేషన్ వరకు కూడా ఇట్లే ఉంటుంది. నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, మరీ ఎక్కువ కష్టాలు వస్తే తప్ప ఈ చెట్లను తీసేయను. మ్యాక్సిమం ఇంకో ఉంటుంది, నేనున్నంత రోజు ఈ ఫారెస్ట్ అయితే ఉంటుంది అనమాట ఇట్లే. సో దీనివల్ల బెనిఫిట్స్ ఏందో మీకు చెప్తాను. మీకు ఇంతకుముందు పెట్టాను, దీంట్లో చాలా చెట్లకి పిట్ట గూళ్ళు పెట్టినాయి. అసలు ఇంతకుముందుకు పక్షులు అనేది కరువైపోయిన రోజుల్లో దీంట్లో ఆల్మోస్ట్ నాకు దాదాపు చెప్తున్నాను కదా, ఒక 100కు పైగా పిట్ట గూళ్ళు పెట్టి వాటి గుడ్లు పెట్టి పిల్లలు చేసినాయి 3 మంత్స్ బ్యాక్. అంటే ఆ సీజన్లో ఆ టైంలో ఆ పిట్టలు గుడ్లు పెడతాయి. ఇప్పుడు కూడా, ఇప్పుడేమో నెక్స్ట్ సీజన్ ఇప్పుడు వేరే పక్షులు వచ్చినాయి, వేరే పక్షులు వచ్చి వాటిలో గూళ్ళు పెట్టి పిల్లలు చేసినాయి. దాని తర్వాత హనీబీసు, తేనెటీగలు కూడా తేనె తిట్టలు చాలా పెట్టినాయి దీంట్లో. ఈ చిన్న చెట్లకి ఇంకా పెద్దగా అయితే అర్థం చేసుకోండి ఇది ఎంత పెద్ద అద్భుతంగా మారుతుందో.
ఇది జరిగింది. దాంతోపాటుగా ఇప్పుడు సమ్మర్ కదా, లాస్ట్ ఇయర్ సమ్మర్లో చాలా కుందేళ్ళు వచ్చేది. యాక్చువల్లీ ఇక్కడ గడ్డి లేకుండా అయిపోయింది కదా, ఇప్పుడు గడ్డి ఈ చెట్ల పాదులలో గడ్డి మొలుస్తుంది. ఇప్పుడు వాటర్ పెడతాం కాబట్టి గడ్డి మొలుస్తుంది. గడ్డి కొంచెం కొంచెం గుబురుగా ఇంతవరకు అయింది అనుకోండి, మొత్తం కుందేళ్ళే. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను ఎప్పుడన్నా వచ్చి చూసినప్పుడల్లా కుందేలు దీంట్లోకి వెళ్ళి పరిగెడుతుండేది. ఆ చెట్ల పాదులలో కుందేలు పడుకుంటే అదొక గూడులా తయారవుతుంది అక్కడ. అది అవన్నీ తెలిసేది నాకు. ఈసారి నాకు తెలిసి కొంచెం గడ్డి ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఈసారి ఎక్కువ గడ్డి తీసేయను. పోయినసారి కొంచెం గడ్డి తీసేయడం వల్ల తక్కువ దొరికింది, కానీ బెనిఫిట్ ఉండి ఈసారి మాత్రం కుందేళ్ళు వస్తాయి బాగానే. ఇవన్నీ నాకు ఇష్టం అనమాట. అవన్నీ నా దగ్గరకు వచ్చి నా పొలంలో నా భూమిలో ఇవన్నీ తిరుగుతుంటే వెరీ హ్యాపీ అనమాట. ఇంకొకటి, నేను గత 30-35 ఇయర్స్ నుంచి ఈ ఏరియాలో ఉండి ఏ రోజు కూడా నేను ఇక్కడ నెమళ్ళు కానీ, జింకలు కానీ, లేకపోతే అడుంపందులు కానీ, లేకపోతే ఏది నక్కలు ఒకసారి అయితే ఒక 20 నక్కలు వచ్చినాయి ఇందులోకి. ఒక ఫారెస్ట్ అంటే చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ వచ్చినాయి. చెప్పేది ఇంతే అనమాట. మనం ఒకసారి ప్రకృతిని ప్రేమిస్తే ఈ ప్రకృతి కూడా మనల్ని ప్రేమిస్తుంది. ఇదే కాన్సెప్ట్. అందుకే దయచేసి అందరూ కూడా వ్యవసాయం చేయని వాళ్ళు, ఎవరైతే కేవలం వ్యవసాయం మీద డిపెండ్ కాని వాళ్ళు భూములు కౌలుకిచ్చి ఈ భూములంతా ఖరాబ్ చేయకుండా, పాయిజన్ చేయకుండా ఇలాంటి చెట్లు పెంచితే ప్రకృతిని పెంచిన వాళ్ళు అవుతాం. అది మీకు బెనిఫిటే అవుతుంది, ప్రపంచానికి కూడా మనం బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతాం. ఏదో ఏదో మంచి హ్యాపీ ఫీలింగ్ వస్తుంది అనమాట ఇలాంటివి పెంచితే. సో చాలామందికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఏది కమర్షియల్ క్రాప్ చేయకండి. మీకు వేరే ఒక ఆర్థిక స్తోమత ఉండి వేరే రకంగా మీరు బతుకుతున్నట్లయితే భూములను కాపాడి, ప్రకృతిని కాపాడి ఇలాంటి చెట్లు పెట్టండి. ఇది కాకపోతే ఇంకా చాలా ఉన్నాయి కమర్షియల్ క్రాప్స్. టేకు పెట్టుకోండి, లేకపోతే శ్రీగంధం పెడుతున్నారు కొంతమంది, లేకపోతే ఇంకా రకరకాల చెట్లు ఉన్నాయి. బట్ నాకు ఇది నచ్చింది, కొంచెం డిసిప్లిన్గా స్ట్రైట్గా పెరుగుతాయి, చూడడానికి కూడా బాగుంటుంది అని చెప్పి నేను అనుకున్నాను. నేను ఒక 10 ఇయర్స్ తర్వాత, 10 ఇయర్స్ అవసరం లేదు, ఒక 5 ఇయర్స్ తర్వాత ఈ చెట్లు పెరిగితే ఈ రెండు చెట్ల మధ్యలో నేను ఒక పైనుంచి ఒక రూఫ్ లాగా తయారు చేసి అక్కడ మంచం తయారు చేసుకుంటాను. నేను మంచాన్ని తయారు చేసి పైన ఏమంటారు మనకు రీసార్ట్లు ఉన్నాయి కదా, రీసార్ట్లు, ఫామ్ హౌస్లు, ఫామ్ హౌస్ లాగా నేను కూడా ఏం చేస్తాను అంటే ఈ చెట్ల మధ్యలో పైన రూఫ్ వేసేసి ఇక్కడ నేను ఫామ్ హౌస్ లాంటివి కట్టే ప్రయత్నం చేస్తాను. అంటే మన ఐడియా మాత్రం అది, బట్ అడ్వాన్స్ మీకు చెప్తున్నాను. బట్ వెరీ హ్యాపీ ఈ చెట్ల గురించి. మీలో ఎవరైనా వీడియో ఎందుకు చేస్తున్నట్టు ఎవరన్నా ఇన్స్పైర్ అయ్యి నా నుంచి ఇంకొకరు కూడా ఇలా పెట్టి ప్రకృతిని పెంచితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, 15-20 సంవత్సరాల తర్వాత కూడా నేను కొట్టే అవకాశం నాకు రావద్దు నేను అని కోరుకుంటున్నాను. Thank you, thanks for watching.